Shaikpetలో ఉన్న ఈ 25 feet Ganesh idol చూసారంటే మీరు షాక్ అవ్వాల్సిందే. ఇంకా ఇందులోనే లడ్డు కాస్ట్ తెలిస్తే మీరు డబల్ షాక్ అవుతారు. ఎందుకంటే ఆ రేంజ్లో ఉంది కాస్ట్. మరి ఆరంభం నుంచి చివరి వరకు ఈ మండపంలో ఏమేమి జరిగాయో అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో Bajaringi Boys Youth Association మెంబర్స్తో మాటల్లో విందాం. Shaikpetలో మీరు కానీ ఉన్నట్టయితే ఈ మండపాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. రెండు కళ్ళు సరిపోవేమో.
జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్, జై.
ఏరియా వచ్చేసి Shaikpet సాయిబాబా టెంపుల్ దగ్గర పక్కన మేము గత 20 ఇయర్స్ నుంచి పెడుతున్నాం. మేము 2 ఫీట్స్ నుంచి ఇక్కడ ఇప్పుడు 25 ఫీట్స్ వరకు మేము వచ్చాము. చాలా ఘనంగా ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ గణేష్ గోదాం వచ్చేసి విజయ మాన్వి ఆర్ట్స్ నుంచి తీసుకొస్తాం మేము ఎప్పుడైనా సరే. మా టీం వచ్చేసి team Bajarangi Boys Youth Association Shaikpet. Laddu వచ్చేసి లాస్ట్ ఇయర్ 190కి వెళ్ళింది మాది వేలంపాటలో. ఈసారి చూడాలి 2-3 వరకు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము, చూడాలి.
ఎన్ని కేజీస్ లడ్డు?
మాదొక 51 వరకు ఉంటుంది. ఓ 3 లడ్డూస్ ఉంటాయి, అవి మొత్తం టోటల్ 51 కేజీస్ వరకు ఉంటాయి.
అన్నదానం ఏమైనా ఉందా?
అన్నదానం ఉంటుంది కంపల్సరీ, వెనస్డే రోజు ఉంటుంది అన్నదానం.
నిమజ్జనం?
నిమజ్జనం 11 డేస్కి టైం. ఇప్పుడు తాడికి వెనస్డే రోజు అన్నదానం ప్రోగ్రామ్ ఉంటుంది కంపల్సరీ, అందరు రావాలి వీడియో చూస్తున్న వాళ్ళందరూ. ఇంకొకటి వచ్చేసి తీసే రోజు లడ్డు వేలం పాట కూడా ఉంటుంది మన దగ్గర. ఇంకొకటి వివిధ వేషధారులు కూడా ఉంటారు, బయటి నుంచి బ్యాండ్ కానీ అన్ని కానీ చాలా ఘనంగా వెళ్తుంది గణేశుడు. ఈ వీడియో చూస్తున్న అందరికీ అందరూ వచ్చి మా గణేషుని ఆశీస్సులు పొందాలి. Thank you so much ఈ వీడియో చూస్తున్న అందరికీ.
బోల్ గణేష్ మహారాజ్ కి బోల్ గణేష్ మహారాజ్ కి బోల్ గణేష్ మహారాజ్ కి
జై, జై, జై.